ఈరోజు మా బీర తోటలో అయితే గుంటకైతే తోలిస్తున్నాము. ఫుల్ వీడియో చూసేయండి. హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మేమైతే ఒక ఎకరం బీర తోట అయితే వేసాము. అందులో అయితే కలుపు అయితే బాగా పట్టింది. దానికోసం అయితే ఎద్దుల చేత అయితే గుంటకైతే తోలిస్తున్నాము. తోలడం వల్ల అయితే కలుపు అయితే ఇలాగైతే ఏర్లతో సహా తిరగబడిపోతుంది అనమాట. ఫుల్ వీడియో చూసేయండి, ఎవరు స్కిప్ చేయొద్దు.
నీళ్ళు ఎత్తే పోయేది.
ఈ చేలో అయితే లాస్ట్ టైం అయితే మేము మిరప తోట వేసాము. మిరప తోట వేసిన తర్వాత అయితే రోటావేటర్ వేయించి కొన్ని రోజుల తర్వాత అయితే సమ్మర్ టైంలో కాలువ వదిలారు. కొంచెం ఖాళీగా ఉన్నామని చెప్పేసి బీర తోట అయితే వేసాము. దాన్ని అయితే ఇప్పుడు కలుపు ఎక్కువగా వచ్చేసింది. ఈ వర్షం ఎక్కువగా పడటం వల్ల ఈ కలుపు కోసం తుంగ, ఈ గడ్డి ఎక్కువగా మొలిచింది. ఇవి పోవడం కోసం అయితే గుంటకైతే తోలిస్తున్నాము. అవి తోలడం వల్ల అయితే ఈ గుంటకు తోలేయడం వల్ల అయితే ఇదిగో ఇలాగైతే గడ్డి అయితే తెగిపడిపోతుంది అనమాట. ఈ బీర తోట నాటే ముందు అయితే మిరప తోట అయితే వేసాము. ఆ మిరప తోట అయిపోయిన తర్వాత రోటావేటర్ వేయించిన కొన్ని రోజులకైతే సమ్మర్ టైంలో ఎటు ఖాళీ ఉన్నాం కదా అని చెప్పేసి బీర మొక్కలు అయితే నాటాము. మొక్కలు అయితే నాటిన పది రోజులకి చాలా బాగా వచ్చినాయి. ఈ ఇవి రావడం ఏమో కానీ వర్షం పడడం వల్ల అయితే కలుపు అయితే ఎక్కువగా వచ్చేసింది. సో దానివల్ల అయితే ఈ గుంటకు తోలిస్తున్నాము. ఇది తోలినా కూడా పెద్దగా ఏం తెగట్లేదు. సో తోలిన దాంట్లోనే మళ్ళీ ఆపోజిట్ తోలిస్తున్నాము. ఇప్పుడైతే గడ్డి పూర్తిగా పోతుంది.
బాగానే దిగుతుంది ఇందాకటి మీద, ఇందాకటి మీద బాగానే దిగుతుందిలే.
పోతా ఉంటే పోతా ఉంటే అప్పుడు కుంగిపోయింది.
అట్లా నడిపి ఒకటి ఒకటి
దాన్ని ఎలుకైతే కట్టి
ఎన్ని దానికి కట్టినా అది బయటకే నడుస్తుంది. ఎంతసేపు ఉన్నా ఆ మొక్కలు మెలగబోతుంది.
బయటకే నడిపి అదిగో
వాడికే రాలా. నేను రెండు బార్లే వచ్చేది.
అంతేనబ్బా, ఎంత తిప్పి తిప్పితే ఇది అప్ప బారిద్దిరా. అలా పోయకుండా చేయడం మళ్ళీ ఫోన్లే కదా తట్టుకునేది. అవసరమైతే దానికి ఇంకో బెత్తం అవసరం దొరికితే ఏం కాదు.
రెండు రోజులు ఆగి
అంటే ఇప్పుడు చేంజ్ అవుతుంది.
ఇది ఎదురు మళ్ళీ పడుతున్నట్ట పడుతున్నట్ట
అదే మరి నేను అంటుంది. అప్పుడు ఎదురు మళ్ళీ పడిపోతుంది ఉరికి కాదు.
నేను ఉరికెత్తున్నానా?
వాంతి అసలు తగలరా. నిన్న మొన్న అయితే బాగా పోతుంది.
ఏమంటారు?
ఫైనల్గా అయితే గుంటకు తోలడం అయిపో వచ్చేసింది. ఇంకొక ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది. మనోడైతే ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీకి అయితే వచ్చాడు. ఎయిట్ థర్టీ కల్లా అయిపోతుంది. ఎకరం తోలడం అయితే గంట సేపట్లో అయిపోతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.